హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 55వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మరచిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. అమృత హర్షవర్ధన్ని ప్రాణంగా ప్రేమించింది. తనే ముందు సార్ దగ్గరికి ఏమీ వెళ్ళలేదు. అతనే అమృతను వెంటపడ్డాడు. నువ్వంటే ప్రాణం అన్నాడు, పిచ్చి అన్నాడు. అసలు ఎవరి వైపు కన్నెత్తి చూడని అమృత ఎందుకో పిచ్చిదానిలా అతన్ని నమ్మి ప్రాణంగా ప్రేమించేసింది. ఎలాగే జీవితం గడపబోయేది అతనితోనే అనుకుందేమో తనువు కూడా అప్పచెప్పింది. తీరా కడుపుతో ఉందని తెలిసాక అబార్షన్ చేయించుకోమన్నాడు. ఎందుకు అంటే మన పెళ్లి జరగనప్పుడు ఈ కడుపు ఎందుకు అన్నాడు. చెప్తూ గీతిక వైపు చూసింది సునీత. అయోమయంగా చూసింది గీతిక. కాదు మేడం, మీరు చెప్పింది తప్పు. ఆ హర్షవర్ధన్ ఈ సార్ ఒకరు కారు. సార్ నన్ను ప్రాణంగా ప్రేమించాడు, నన్నే పెళ్లి చేసుకుంటా అని కూడా చెప్పాడు అంది గీతిక. అవునా? అలాగైతే మరి నువ్వు ఎందుకు అలా వెళ్ళిపోతున్నావు? నువ్వు చెప్పింది నిజమైనప్పుడు అని అడిగింది సునీత. ఎందుకంటే నేను సార్కి తగినదాన్ని కాను, మలినమైపోయాను. అతని జీవితం బాగుండాలి, అతను మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవాలి. అందుకే సార్కి దూరంగా వెళ్ళాలని అనుకుంటున్నాను అని మనసులో అనుకుంటూ ఉంది గీతిక. ఏంటి మాట్లాడవు, అడుగుతున్నా కదా అని గద్దించింది సునీత. ఆ కారణం మీకు చెప్పలేను అంది గీతిక. ఎందుకు చెప్పలేవు? నాకు తెలుసు, నువ్వు అమృత మేడంకి అన్యాయం చేశావు కాబట్టి ఆ ఫీలింగ్ని భరించలేక సార్కి దూరంగా ఉంటున్నావు. అందుకే అమృత చనిపోయిన రోజు నుండి నువ్వు కాలేజీకి రాలేదు, అంతే కదా అని అంది సునీత. కాదు మేడం, మీరు అనుకుంటుంది తప్పు. అమృత మేడంకి అన్యాయం చేసింది నేనే అయితే నా గురించి మేడం అలాగే ఊహించుకుని ఉండుంటే నాకెందుకు అంత సహాయం చేస్తుంది? చనిపోయే ముందు కూడా 10,000 రూపాయలు నాకెందుకేస్తుంది? నన్నెప్పుడూ ఒక చెల్లెలుగానే భావించింది, నాకు సహాయం చేసింది ఎప్పుడూ కూడా. మేడం చనిపోవడం నన్ను ఎంతో కృంగదీసింది అంది గీతిక. ఏమీ మాట్లాడలేదు సునీత. నేను చెప్పేది నమ్మండి, ఆ హర్ష ఈ హర్ష ఒకరు కారు అని అంది గీతిక. ఒసే పిచ్చి గీతిక, అమృతకి నీ విషయం సార్ విషయం గురించి తెలియనట్లే నీకు కూడా అమృత విషయం హర్ష విషయం తెలియనట్లుంది అంటూ తన ఫోన్ తీసి అందులో ఉన్న ఒక ఫోటోను చూపించింది గీతికకి. అది అమృత సిఎస్ఆర్ చాలా చనువుగా ఉన్న ఫోటో. ఇది చూసి అయినా నమ్ముతావా అమృత ప్రేమించింది ఈ సార్నే అని, పేరు హర్ష అని అని అంది సునీత. భూమి కంపించినట్లుగా అనిపించింది గీతికకి. తను ఎంతో ఇష్టపడిన మేడంని మోసం చేసింది తను ప్రాణంగా ప్రేమించినవాడు అని తెలియగానే ఆ చిన్ని గుండె భరించలేకపోయింది. సార్ బాగుండాలని, మలినమైన తను సార్కి సరికాదు అనుకుని దూరంగా వెళ్ళాలి అనుకుంది. కానీ ఇప్పుడు ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు మలినమైన వాళ్ళు అర్థం కాలేదు గీతికకి. సునీత మేడం వైపు చూస్తూ, ఇది నేను నమ్మలేకపోతున్నాను, ఇది భరించలేకపోతున్నాను నేను అంటూ ఏడవడం మొదలుపెట్టింది గీతిక. తనను అలా చూడగానే గీతికకి ఏమీ తెలియదని, అమృతలాగానే తను కూడా సార్ చేతిలో మోసపోయిందని అర్థమైంది సునీతకి. ఊరుకో గీతిక, ఇప్పటికైనా నిజం తెలిసింది కదా, నువ్వు కూడా అమృత మేడంలాగా మోసపోకు అని చెప్పింది సునీత. విషయమేంటో నాకు పూర్తిగా తెలుసుకోవాలని ఉంది మేడం, చెప్తారా అని అడిగింది గీతిక కన్నీళ్లను తుడుచుకుంటూ. సునీత మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. అబార్షన్ చేయించుకోమని చెప్తే అది తన వల్ల కాదని కారణం అడిగింది హర్షాని అమృత. తమ కులం పిల్లను మాత్రమే పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారని, లేకపోతే కుదరదు అని చెప్పాడు సార్. అలాంటప్పుడు నన్ను ఎందుకు ప్రేమించావు అని నిలదీసింది అమృత. నిన్ను ఎవరు ప్రేమించరు చెప్పు, అందంగా ఉంటావు, మంచిదానివి, మంచి గుణము, అన్ని విధాలుగా చాలా చాలా బాగుంటావు. నిన్ను ఎవరైనా ఇష్టపడతారు కదా, అలాగే ఇష్టపడ్డాను, అలాగే ఇష్టమని చెప్పాను. నాకేం తెలుసు నువ్వు నాకన్నా ఎక్కువగా నన్ను ప్రేమిస్తావని. నువ్వు కూడా అంతే ప్రేమను అందిస్తుంటే కాదనలేకపోయాను అని అన్నాడు హర్ష. ఆ మాటలు విని నీరుగారిపోయింది అమృత. ఇప్పుడు నేను అంటే ఇష్టం లేదా అంటూ నిలదీసి అడిగింది. నువ్వంటే నాకు ఎప్పుడూ ఇష్టమే అని చెప్పాడు సార్. అలా అయితే నన్ను పెళ్లి చేసుకో అని అడిగింది అమృత. మా అమ్మ ఒప్పుకుంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ నా పెళ్లి మా అమ్మ చేతుల్లోనే ఉంది. మా అమ్మ మా కులం అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి మాత్రమే ఒప్పుకుంటుంది. అమ్మ నా దగ్గర మాట తీసుకుంది. నేను వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుంటే తను ప్రాణాలతో మిగలను అని చెప్పింది. నీకంటే ముందు వేరొక అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి దాకా తీసుకువెళ్ళాను. అదే సమయంలో అమ్మ ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఆ అమ్మాయిని బెదిరించి నా నుండి దూరం చేసింది. అప్పుడే నిర్ణయించుకున్నాను పెళ్లి మాత్రం అమ్మ చెప్పినట్లే చేసుకోవాలని అని చెప్పాడు సార్. అలాంటప్పుడు ఈ ప్రేమ ఇవన్నీ ఎందుకు అని అడిగింది అమృత. ఎందుకంటే ఖాళీగా కూర్చోలేక. నేనేం చేశాను, మీ అంతటా మీరే నా దగ్గరికి వస్తున్నారు, ఏదో సరదాగా గడిపేస్తున్నాను అంటూ విషం కక్కాడు హర్ష. అతను మంచివాడు కాదని తెలిసినా అతన్ని వదులుకోలేకపోయింది అమృత. మీ అమ్మగారితో నేను మాట్లాడతాను, తనని నేను ఒప్పిస్తాను, ఇలాంటివన్నీ వదిలేసి నాతో ఉంటావా అని అడిగింది హర్షాని. దాంతేముంది, తప్పకుండా. నీలాంటి అమ్మాయిని కాదని ఎవరైనా ఎందుకు అనుకుంటారు? ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాల్సిందే కదా, అది నువ్వే అయితే చాలా సంతోషం. నువ్వు అమ్మను ఒప్పిస్తానంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పాడు. ఒకరోజు ఎవరికీ తెలియకుండా హర్ష వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మని కలిసింది అమృత. తన గురించి, తనకు జరిగిన అన్యాయం గురించి చెప్పి చాలా బ్రతిమిలాడింది ఆవిడని. ఆవిడ ఏం చెప్పారో తెలుసా గీతిక అంటూ గీతిక వైపుకు చూసింది సునీత.
ఏం చెప్పారు మేడం అంటూ అడిగింది గీతిక. తను కూడా ఒక ఆడదే అన్న విషయం మర్చిపోయింది. ఒక ఆడపిల్ల అంత కష్టంతో తన దగ్గరికి వస్తే అనకూడలు మాటలు అన్నీ అంది. నువ్వు కడుపుతో ఉన్నావంటే దానికి కారణం నా కొడుకే అని గ్యారంటీ ఏంటి? వాడు మగాడు, 10 మందితో తిరుగుతాడు. 10 మంది ఆడపిల్లలు వచ్చి నేను కడుపుతో ఉన్నాను పెళ్లి చేయమంటే అందరికీ నా కొడుకుని ఇచ్చేనా? ఇప్పటికీ నీలాంటి వాళ్ళని చాలామంది చూశాను అని చెప్పిందట. దానికి అమృత, సిగ్గులేదు ఇలా మాట్లాడడానికి? నువ్వు కన్న తల్లివేనా? కొడుకును పెంచాల్సిన పద్ధతి ఇదేనా? సిగ్గు లేకుండా ఇంతమంది అమ్మాయిలు నా దగ్గరికి వచ్చారు అని చెప్తావా? నీ కొడుకుకి చెప్పలేవు? నీ కొడుకుని కట్టడి చేయలేవు? అమ్మాయి జీవితంతో ఆడుకోవడం తప్పురా, ఇలా చేయొద్దు అని చెప్పలేవు అని కోపంగా అడిగింది వాళ్ళ అమ్మని అమృత. వాడు మగాడు, ఎలాగైనా తిరుగుతాడు, మీరే జాగ్రత్తగా ఉండాలి. సిగ్గు లేకుండా వాడితో పడుకున్న అమ్మాయిల గురించి నేను అస్సలు ఆలోచించను. నువ్వు నా ముందు క్షణం కూడా నిలబడొద్దు. అసలు నువ్వు ఒక లెక్చర్వేనా? పాఠాలు చెప్పే పంతులమ్మవేనా? అలా ఎలా ఒక మగాడితో పెళ్లికి ముందు కడుపు తెచ్చుకున్నా? నువ్వేం పాఠాలు చెప్తావు? అసలు నువ్వు ఒక ఆడపిల్లగా బ్రతకడానికి కూడా అనర్హురాలివి. ఇంకెప్పుడు నా కొడుకు జీవితంలోకి రాకు. నన్ను ఒప్పించాలని అసలు ప్రయత్నించకు అని తిట్టింది. చిచి, నీ కొడుకు గురించి నాకు సరిగ్గా తెలియక ఇక్కడి దాకా వచ్చాను. ఇలాంటి తల్లి ఉన్నప్పుడు ఆ కొడుకు అలాగే తయారవుతాడు కదా. ఇలాంటి కుటుంబంలోకి నేను రావాలని అస్సలు అనుకోను అంటూ కోపంగా బదులు చెప్పి వచ్చేసింది. ఆ తర్వాత హర్షతో మాట్లాడడానికి అసలు ప్రయత్నించలేదు అని చెప్పింది సునీత మేడం. మరి అంత ధైర్యంగా మాట్లాడిన మేడం ఆ తర్వాత ప్రాణాలు తీసుకోవాలని ఎందుకు అనుకుంది అని అడిగింది గీతిక. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.